షేక్ షబ్బీర్ నెల్లూరు ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడుతూ, పడమట నాయుడుపల్లి గ్రామంలో నివాసం ఉంటున్నాను. నేను వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాను. మా తండ్రి షేక్ మస్తాన్ పేరు మీద ప్రభుత్వం సర్వే నంబర్ 36 సుమారు 5 సెంట్ల భూమిని కేటాయించడం జరిగింది. అప్పటి నుండి మా స్వాధీనంలో ఉంటూ మేము గత 6 నెలలు చేస్తారని చెప్పి ఆ హామీ ఇవ్వడం జరిగింది. సుమారు 6 అంకణముల రూమును మా బతుకు తెరువు కోసం ఒక ప్రొవిజన్ షాప్ కట్టుకొని జీవనం సాగించాలని అనుకున్నాము. అందుకోసం ఒక రూమ్ కట్టుకొని అందులో ₹1,00,000 విలువ గల సామాన్లను పెట్టుకొని సోమవారం 7వ తేదీ ప్రారంభోత్సవం చేసుకోవాలని అందరినీ పిలవడం జరిగింది. గత 6వ తేదీ ఆదివారం రాత్రి సుమారు 9 గంటలకు మర్రిపాడు పోలీస్ స్టేషన్ నుండి నజీర్ అనే పోలీసు వచ్చి నన్ను మర్రిపాడు స్టేషన్కు తీసుకెళ్లి కూర్చోబెట్టడం జరిగింది. తర్వాత ఎంఆర్ఓ మరియు ఎస్ఐ వచ్చి నాకు కౌన్సిలింగ్ చేయడం జరిగింది. నేను కట్టుకున్న రూమును సుమారు రాత్రి 12 గంటల 50 నిమిషాలకు కొంతమంది నాగినేనిగుంట గ్రామానికి చెందిన 10 మంది వ్యక్తులు, ఎంఆర్ఓ, మర్రిపాడు ఎస్ఐ ఆ వ్యక్తులతో కలిసి నేను కట్టుకున్న రూమును నా భార్య పిల్లలు చూస్తుండగా అడ్డొచ్చిన మా తాతగారిపై, మా బంధుమిత్రులపై దాడి చేసి అడ్డు వచ్చిన వారిని నెట్టేసి జేసీబీతో కూల్చడం జరిగింది. నన్ను స్టేషన్లో భయపెట్టి బెదిరించి ఇంక మీదట ఇలా చేస్తే నిన్ను చంపేస్తామని బెదిరించడం, నా మీద అనేక తప్పుడు కేసులు బనాయించి నిన్ను ఈ ప్రాంతంలో తిరగకుండా చేస్తానని చెప్పి నన్ను అసభ్యకరమైన మాటలతో చిత్రహింసలు పెట్టడం జరిగింది. నా మీద జరిగిన అన్యాయాన్ని సోమవారం నెల్లూరు జిల్లా ఎస్పీ, కలెక్టర్ని కలిసి అర్జీ ఇవ్వడం జరిగింది.
నా పేరు షేక్ షబ్బీర్, మర్రిపాడు మండలం పడమటి నాయుడుపల్లి. మా తండ్రి గారికి షేక్ మస్తాన్ అనేవారికి ఇంటి స్థలము సర్వే నంబర్ 36లో ఇంటి స్థలం ఇచ్చినారు. దాంట్లో మేము జీవన ఉపాధి కోసం మేము అక్కడ ఇల్లు నిర్మించడం జరిగింది. కానీ మొన్న 7వ తారీఖు ప్రారంభోత్సవం పెట్టుకున్నాము. కానీ ఆదివారం 6వ తారీఖు ఆదివారము మా దగ్గరికి ఏఎస్ఐ గారు నజీర్ సార్ వచ్చి నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకొని పోవడం జరిగింది. అక్కడ నన్ను గంట 2 గంటలు విచారించి కౌన్సిలింగ్ చేశారు. ఎంఆర్ఓ సారు, ఎస్ఐ సారు ఇద్దరు ఒక 2 గంటల పాటు నన్ను విచారణ చేశారు. తర్వాత కొంత టైము అక్కడ ఉండమని చెప్పారు. సరేనని నేను అక్కడ ఉన్నాను. కొంత సమయంలో మర్రిపాడు ఎస్ఐ గారు, మర్రిపాడు ఎంఆర్ఓ గారు ఇద్దరు కలిసి బయట 10 మంది వ్యక్తులు, నాగినేని గుంటకి చెందిన 10 మంది వ్యక్తుల్ని తీసుకొని నా పడమటి నాయుడుపల్లి మా గ్రామం నందు మా ఇంటిని, మా షాపుని పగలగొట్టడానికి అక్కడికి వెళ్ళినారు. అక్కడ మా వైఫ్, మా పాప ఇద్దరు నిద్రపోతున్నారు. కానీ వాళ్ళు ఎంత చెప్పినా వినలేదు. వినకుండా వాళ్ళ ఇష్ట ప్రకారము ఆ 10 మంది మమ్మల్ని, మా పాపను, మా వాళ్ళని కొట్టి, మా బాబాయ్, మా తాతని హింసిస్తూ దోసేసి పక్కకు నెట్టేసి వాళ్ళు జేసీబీతో దాన్ని కొట్టేశారు. పూర్తి అయిపోయింది. తర్వాత మర్రిపాడు ఎస్ఐ, ఎంఆర్ఓ గారు ఇద్దరు మండలంలోనే పోలీస్ స్టేషన్కి ఇద్దరు వచ్చి, బాబు ఇంకా నువ్వు వెళ్ళొచ్చు ఇంటికి అని చెప్పి బయటికి పంపించేశారు. కానీ అది నాకు పట్టా ఇచ్చిన స్థలము, అక్కడ ఇల్లు కట్టుకున్నాను. కానీ మర్రిపాడు మండలంలోనే చించులూరు గ్రామంలో సర్వే నంబరు 140, 6 ఎకరాల 66 సెంట్లు ప్రభుత్వ ల్యాండు. దాదాపుగా అది 10 కోట్లు విలువ చేస్తుంది. దాన్ని కొంతమంది ప్రైవేటు వ్యక్తులు కొంత సొమ్ము చేసుకొని దాన్ని సొమ్ము చేసుకున్నారు. కానీ దాని మీద ఎలాంటి చర్య ఎంఆర్ఓ గారు తీసుకోలేదు. ఆ భూమికి ఇంతకు ముందు సర్వే నెంబర్ 146 ప్రభుత్వ హెచ్చరిక బోర్డు కూడా పెట్టారు. అయినా సరే బడే బాబులు కొన్ని కోట్లు విలువ చేసే స్థలాన్ని కబ్జా చేసుకొని ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఎంఆర్ఓ గారు దాన్ని పట్టించుకోలేదు. కానీ నేను ఒక పేదవాడిని, ఇల్లు కట్టుకొని జీవనం సాగిస్తుంటే నా దగ్గర పట్టా ఉన్నా దాన్ని వాళ్ళు ఇల్లీగల్ గా దాన్ని నైట్ నైట్కి పగలగొట్టి, ఆ రోజు సండే శ్రీరామనవమి అయినా సరే వాళ్ళు ఏది కూడా ఆలోచించకుండా దాన్ని దౌర్జన్యంగా చాలా బాధాకరంగా పగలగొట్టారు. గతంలో మేము మా పెదాయన షేక్ రహమతుల్లా, మేము గతం టీడీపీ గవర్నమెంట్ నుంచి మేము టీడీపీలోనే కొనసాగుతాను. మధ్యకాలంలో మా పెదనాయన ఆరోగ్యం బాగలేయడం వల్ల మాకు ఉదయగిరి మాజీ శాసనసభ్యుడు కమ్మ విజయరామరెడ్డి మా ఫ్యామిలీ ఫ్రెండు. ఆయన ఎప్పుడు మా ఇంటికి వచ్చేవారు. మేము అదే పార్టీలో మా పెదనాన్న, మా నాన్న, మా అమ్మ అందరూ అదే పార్టీలో కొనసాగుతున్నారు. కానీ ఇప్పుడు ఉండే పార్టీ నాయకులు మా మంత్రి గారు ఆనం రామనారాయణరెడ్డి గారు, ఇంతకు ముందు అతనికే మేము ఈ ఎలక్షన్లో కూడా అతనికే మేము సపోర్ట్ చేశాము. అయినా కానీ మా మీద ఇంత దౌర్జన్యానికి గురై మమ్మల్ని చాలా బాధ పెట్టారు. ఇది మాకు ఈ సంఘటన జరిగి చాలా బాధపడుతున్నాము. పత్రికా విలేకరులకు అందరికీ నేను తెలియజేయడం ఏమనగా, కానీ నాది ప్రభుత్వ పట్టా ఇచ్చారు, అయినా దౌర్జన్యంగా పగలగొట్టారు. కానీ చించులూరు పంచాయతీలోనే 140 నంబర్ సర్వే నంబరు 10 కోట్లు విలువ చేసేదాన్ని, దాని మీద ఎందుకు చర్య తీసుకోలేదని కోరుతున్నాను.